హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి cooking vlog. నా ఛానల్లో పెద్దగా cooking vlogs ఏముండవు. ఎస్పెషల్లీ ఇంత లాంగ్ cooking vlogs అయితే అస్సలు ఉండవు. ఎప్పుడైనా షార్ట్స్ అట్లా ట్రై చేస్తే ట్రై చేస్తాను, కానీ cooking vlogs అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడము. ఈరోజు వంట మొత్తం వీడియో తీసి పెట్టేద్దాం అనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి పప్పుచారు అండ్ బెండకాయ ఫ్రై చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే పెద్ద స్పెషల్గా చేసేదైతే ఏమి లేదు, అందరు చేసినట్టుగానే చేస్తాను. ఎస్పెషల్లీ నేనైతే ఈ పప్పుచారు శ్రీముఖి వాళ్ళ ఛానల్లో చూసి నేర్చుకున్నాను అనమాట. అది ఫాలో అయినా అది నా దాంట్లో హిట్ అయిపోయింది అట్లా అనుకోకుండా. అందుకే అది ఒకసారి వీడియో తీద్దామని తీస్తున్నాను. పర్లేదు, నేను చేసే రెసిపీస్లో కొంచెం సాంబార్ కొంచెం లైక్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళు. అసలైతే ఇక చూడండి, వంట vlog చేయడం అయితే అంత ఈజీ కాదు, అంత ఇంత మెస్సీ మెస్సీ అవుతుంది. ఫస్ట్ అయితే బెండకాయలు కట్ చేసుకొని ఆరబెట్టేశాను. దాన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్లో వేస్తున్నాను. ఫస్ట్ మీరు సాంబార్ చూసే ఉంటారు కదా, అందులో జస్ట్ ఆయిల్ వేసేసి ఆనియన్ మిర్చి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు వేసేసిన తర్వాత అన్ని వెజిటేబుల్స్ వేసేసాను. యాక్చువల్గా బెండకాయలు మాత్రం సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. ఇవి టూ ఆల్టర్నేట్గా చేస్తాను అనమాట. ఫైనల్గా ఉడికిపోయినాక టమాటో వేసి కారం వేస్తున్నాను. ఇక్కడ బెండకాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. మరీ ఎక్కువ క్రంచీగా అవుతే అంత టేస్ట్ ఏమి ఉండవు అనమాట. కొంచెం ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. ఇప్పుడు తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇవి అనమాట ఇలా అయింది. మరీ ఎక్కువ క్రిస్పీగా అవసరం లేదు. ఇది పప్పు ఉడికిచ్చేసాను. నేను ఖచ్చితంగా పప్పు మిక్సీ పడతాను అనమాట. మిక్సీ పట్టింది ఇప్పుడు ఇందు టమాటాలో ఉడికిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. దీని తర్వాత వెంటనే కొంచెం సేపు తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఎంత అయితే అంత మీ క్వాంటిటీని బట్టి టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే పాపడాలు వేయించేసాను అనమాట. అందులో కొంచెం ఆయిల్ సేవ్ అయిద్ది అనేసి. ఇవి సగ్గుబియ్యం అప్పడాలు బాగుంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇది ఒక టైప్, ఇంకో టైప్ కూడా ఉన్నాయి, చాలా పెద్దగా కూడా వస్తాయి అనమాట. ఇది చాలా పెద్దగా వస్తుంది. ఇది సరిగ్గా రెండు సైడ్లు వేయడం అసలు వస్తూనే. ఇవి వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాము. కొంచెం సగ్గుబియ్యం హెల్దీ కదా, పిల్లలకి కూడా పెట్టచ్చు అనేసి తీసుకున్నాం అనమాట. ఫైనల్గా అయితే ఇక అప్పడాలు కూడా అయిపోయినాయి. లాస్ట్కి మనము పప్పుచారు, పప్పుచారులో ఇట్లా పొంగు వస్తుంది. అసలు పొంగనియద్దు, పొంగితే టేస్ట్ రాదనమాట. అందుకే కొంచెం మీడియంలో పెట్టుకొని అయినా మసాలా పెట్టాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు బెండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. సేమ్ అంతే, ఆయిల్ వేసేసుకొని తాలింపు వేసుకున్నాను. తాలింపులో కొంచెం పల్లీలు, ఫస్ట్ పల్లీలే వేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు వేగాలి కాబట్టి. ఆ తర్వాత మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకొని పసుపు, కారం, అల్లం పేస్ట్ ఒకసారి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనియాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత మనము బెండకాయలు యాడ్ చేసుకోవాలి. అది మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి ఫ్రై చే అవి వేసుకోవాలన్నమాట.
ఇంకొంచెం ఇంకొంచెం ఎక్కువనే డీప్ ఫ్రై కావాలి. తర్వాత ఇక్కడ బెండకాయలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత లైట్గా కారం యాడ్ చేసుకోవాలి. ఒక one spoon one and half spoon మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇది మాది కొంచెం కలర్ ఎక్కువ ఉందనమాట. ఇది కొనుక్కొచ్చిన కారం, సో అందుకని ఎక్కువ కలర్ కనిపిస్తుంది. ఇక్కడ పప్పు మసులుతుంది. ఇందులో లైట్గా మసాలా వేసుకొని, ఇది మసులుతుంది కాబట్టి ఇందులో కూడా మసాలా, మసాలా అంటే ధనియాల పౌడర్, ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత పప్పుచారులో కూడా కొంచెం కొత్తిమీర వేసినాను, మసులుతుంది కాబట్టి. ఈ ఫైనల్గా అయితే ఇదైతే అయిపోయింది బెండకాయ ఫ్రై. తర్వాత తాలింపుకి ప్రిపరేషన్ అనమాట. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది తాలింపు. అన్నీ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. ఈ తాలింపు కొంచెం గ్యాప్లో వీడియో తీయలేదనమాట వేసేటప్పుడు, అది మొత్తం చిల్లిపోతుంది అనమాట, అందుకే కుదరలేదు. ఫైనల్గా ఒక టూ ఎగ్స్ అయితే పెట్టినాను. తర్వాత తర్వాత ప్లేట్ సర్వింగ్ చేస్తామని చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా కావాలంటే కామెంట్ చేయండి cooking vlogs కోసం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Thanks for watching. తర్వాత ట్రెండ్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్తారు కదా, అలా ఒకసారి ట్రై చేశాను అనమాట. ఆ రీల్ కూడా అటాచ్ చేస్తున్నాను, ఒకసారి ప్లీజ్ వాచ్.